Programme arrive alive ఇక రోజు మీరు కవర్ చేస్తున్నారు, మీకు తెలియని విషయం కాదు. సో కొంచెం అందరికీ తెలియని విషయం కాదు ఇది. దా. సో అందరికీ తెలుసు దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇది నిజం చెప్పాలంటే మాకు మీకే ఎక్కువ అవసరం. ఎందుకంటే పొద్దున్న లేదా రోడ్ల మీద తిరిగేది మీరు, మనం ఎక్కువ టైము ఎవరు ఏదున్నా ఏం జరిగినా, చచ్చినా బతికినా వరద వచ్చినా వానలు వచ్చినా పిడుగులు పడ్డా మీకు తప్పదు, మాకు తప్పదు. ఈ పోటీ ప్రపంచంలో ముందు ముందు కవర్ చేయాలని తప్పదని, లేదా ఆఫీస్ నుంచి మీకు తప్పదు, మాకు ఆడ తప్పదు. కాబట్టి సో మనం కొంచెం ఎక్కువ కాన్షియస్గా ఉండాల్సిన అవసరం ఉందని ఒక ఉద్దేశంతో అట్ the same time ఈరోజు 6th day programme, ఈరోజు మీడియా ఎన్రీచ్ అని పెట్టారు. మీడియా ఎన్రీచ్ అనే ఉద్దేశం ఏంటంటే మీడియా ద్వారా పబ్లిసిటీ ఎక్కువ చేయాలని. కానీ నాకు అనిపించింది అంటే మీడియా ద్వారా మెసేజ్ చేయడం కంటే వాళ్ళతో కూడా ఒకసారి డిస్కస్ చేసినట్టుగా ఉంటుంది అనే ఒక ఉద్దేశంతోనే, ఒక ఇంటరాక్షన్ లాగా ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. సో ఫస్ట్ మీకు అందరికీ రూల్స్ తెలియనిది కాదు. అంత పొద్దున్నైతే మీరే రూల్స్ రాస్తుంటారు, మేము మెసేజ్ పెడుతుంటాం, అవన్నీ మీరే పబ్లిక్కి చేరవేసినంత కూడా మీరే. కానీ మనకి పబ్లిక్ చేరవేయడంతో మన పని అయిపోదు, మనం కూడా ఫాలో కావాలి. యాజ్ ఏ పోలీస్గా మేము చెప్పే నీతులు మేము చేసేయన్ని చేస్తామంటే కాదు. సో మేము ఫస్ట్ ఇంప్లిమెంట్ ఏజెన్సీగా ఫస్ట్ మేము ఫాలో కావాలి. ఎట్ the same time వారధి ప్రజలకి గవర్నమెంట్కి ఎనీ డిపార్ట్మెంట్ మధ్యలో వారధి అయిన మీరు కూడా దాన్ని ఫాలో కావాలి. ఎందుకు ఒకటి ఇప్పుడు సపోజ్ ఏదో ఒక పేపర్ రాస్తారు, పొద్దున్నే గుర్తుపడతాం, ఇంతప్పుడు రాసిన నువ్వే ఫాలో కావాలి అని అంటారు. మమ్మల్ని కూడా రేపు ఎవరన్నా అరే తాగినపోద్దంటే సార్ మీ సార్ మీరు ఎవరు తాగుంటారు సార్ అని మమ్మల్ని అంటారు. సో కాబట్టి మనము జనాల నుంచి ఏలెత్తి చూపించుకున్న పరిస్థితి రావద్దు, ఇది ఫస్ట్ ఉద్దేశం. రెండు, సరే ఎవడేమైనా అది వేరే విషయం, ఒకసారి అనుకుంటూ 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 కూడా మనం రక్షించుకోవాల బాధ్యత కూడా మనకుంది కదా. సో కాబట్టి చాలామంది 99% పీపుల్ టూ వీలర్ మీదనే తిరుగుతుంటాం మనం. కార్లు ఒకరిద్దరు తప్ప మిగతా అందరు కూడా పర్సనల్గా ఫ్యామిలీ మీద బయట పక్క పెడితే రోజు తిరుగుతూనే ఉంటాం. మీకు సరే ఎమర్జెన్సీ ఉంటుంది, తొందరగా కవర్ చేయాలనుకుంటాం, ఇవన్నీ ఉంటుంది. కాబట్టి ఎంత ఎమర్జెన్సీ రేరు కేసులు తప్ప ఇది ఒక్కోసారి మన చేతిలో ఉండదు. ఇంత రేరు కేసులు ఉన్నప్పటికి కూడా మీరు అర్ధరాత్రి 12ంటికి, 1 గంటకి, 2 గంటలకు, 3 గంటలకు కూడా సమ్ టైమ్స్ మూమెంట్ చేస్తూనే ఉంటారు చాలామంది, కొంతమందిని చూస్తుంటాను. కాబట్టి వీలైనంత వరకు మనమే హెల్మెట్, కొంచెం పక్కన పెట్టడం కేకే అంటే లేకుండా మనకి మనమే హెల్మెట్ రాద్దాం, మనమే క్లిప్ పెట్టుకుంటూ రాస్తుంటాం, మనమే సీట్ పెట్టుకుని రాస్తుంటాం. మీకు తెలుసు, మొన్ననే ఇక్కడే తండ్రి కొడుకులు పోయి వస్తుంటే సీట్ బెల్ట్ పెట్టుకోపోతే కారులో ఎగిరి కింద పడి తండ్రి వెనుకున్న కారు కూర్చొని చనిపోయాడు. మొన్ననే ఐడియా ఉందనుకుంటుంది, భువనగిరి పోయి వస్తుంటే ఫ్యామిలీతోని. సో నేను కాక 3 డేస్ బ్యాక్ బండి మీద పోతూ హెల్మెట్ కూడా ఉంది, ఊడిపోయింది హెల్మెట్. ఓన్లీ బెల్ట్ పెట్టుకోపోవడం వల్ల. హెల్మెట్ కూడా పెట్టుకున్నాడు, పెట్టుకున్న హెల్మెట్ ఊడిపోయింది. సో అంటే ఇవన్నీ కూడా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. చిన్న చిన్న మిస్టేక్, ఆ హెల్మెట్ ఉంది కదా అనుకోని ఒక్క పెట్టుకోవడం మర్చిపోవడంతో ప్రాణమైంది. తర్వాత మీరే చాలా మంది రాస్తుంటారు, నిన్న మొన్న కూడా వచ్చి వాళ్ళ యొక్క ఆవు ఎట్లా ఇబ్బంది పడారు అనేది, కాలు ఇరిగి, చెయ్యి ఇరిగి, మంచాన పడి, ఈ రకరకాల ఇబ్బందులు. కాబట్టి మీరు ఫ్రమ్ the media ఎవరైతే ఉన్నారో మీ మీద బాధ్యత రెండు గురుతర బాధ్యతలు. ఒక బాధ్యత మీది మీరు కాపాడుకోవాలి, మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. మీ ఫ్యామిలీకి మనం ఇప్పుడు అందరం కూడా యాజ్ ఎ ఫ్యామిలీగా మనం రిపోర్టర్ పని చేసినా, నేను ఉద్యోగం చేసినా, నేను నా ఫ్యామిలీ కాపాడుకోవటం అనేది ఫస్ట్. దీన్ని మనం ఏ చిన్నదైనా కానీ ఇప్పుడు మనకి ఇబ్బంది, మన ఫ్యామిలీకి ఇబ్బంది. So to protect our life మన ఫ్యామిలీ చెప్పుకుంటూ, రెండోది మన రెండు కూడా బాధ్యత to create awareness among the public. So మేము ఎంత మొత్తుకున్నా ఏం చేసినా దాన్ని ప్రజలకి చేరవేసేది మీరే. మీరు లేకుంటే నేను ఎంత మొత్తుకున్నా ఇక్కడ ప్రజలకు రీచ్ కాదు. Not only me, any government program మంచైనా చెడైనా ప్రజలకి తెలియజేయాల్సింది, చెప్పేది మీరే. కాబట్టి ఆ బాధ్యతని మనం చెప్తున్నప్పుడు చిన్నప్పుడు తెలుసు మనకి. ఇప్పుడు మా స్టాఫ్ కూడా చెప్తుంటాను, ఒక గాంధీ గారి స్టోరీ విన్నారా ఎవరైనా? ఒక తల్లి వాళ్ళ కొడుకు బెల్లం ఎప్పుడు తింటున్నా బంద్ చేయడు, ఎన్నిసార్లు చెప్పినా సరే పెద్ద మనిషి గాంధీ గారికి మన దగ్గర బంధువు చెప్తే బంద్ చేస్తారని చెప్పేసి గాంధీ గారికి తీసుకెళ్తాడు. తీసుకెళ్తే గాంధీ గారు ఏం చెప్తాడు, తర్వాత రండి అమ్మా అని చెప్తాడు. 1 వీక్ తర్వాత పోతాడు. పోతే ఆ పిల్లలను కూర్చోబెట్టి బెల్లం తింటే వాళ్ళ నష్టం, మంచిది చెడు అని చెప్తాడు. చెప్పంగానే అప్పుడు ఆ పిల్లగాడు బంద్ చేస్తాడు. వాళ్ళ అమ్మకి అర్థం కాదు. ఇంటి ఒక 10 డేస్ మళ్ళీ వస్తుంది. సార్ ఫస్ట్ టైం వచ్చినప్పుడే చెప్పొచ్చు కదా మీరు, ఎందుకు చెప్పలేదు అని చెప్తే గాంధీ గారు ఒక మాట చెప్తాడు. ఆ రోజుకి నాకు బెల్లం తినే అలవాటు ఉంది, బెల్లం తినే అలవాటు ఉన్న నేను అది తినొద్దని చెప్పే అర్హత నాకు లేదు, కాబట్టి ఈ వారం రోజుల ముందు నన్ను నేను మార్చుకొని బంద్ చేసిన, ఆ తర్వాత నేను చెప్పాను అని చెప్తాడు. అట్లే ఇప్పుడు నేను చెప్పాలన్నా మీరు చెప్పాలన్నా మీరు ఇంత రాసుకుంటే చేసుకుంటూ మనం ఫాలో కాకుంటే ఎంత రాసినా జనాలకు ఒక అవకాశం ఉండదు. మనకు కూడా ఎక్కడో అనిపిస్తుంటది, అరే నేను ఇవాళ ఇంత పోయి పేపర్ రాసినా నేను పెట్టుకుని పోతున్నానే, నేను సినిమా పెట్టుకోవట్లేదే అనిపిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా అంటే ఆ స్కోప్ ఇవ్వకుండా జనాలకి మీరు కూడా పెట్టుకొని సేమ్ టైము ఇట్లా జరిగిన ఇన్సిడెంట్ని కొంచెము వీలైనంత పబ్లిక్కి అంటే ఒక ఎగ్జాంపుల్ లాగా ఓ ఈరోజు అంత పెట్టుకొని హెల్మెట్ పెట్టుకోండి, ఆ ఫొటోస్ మించిపోయినాయి ఎంత ఇంపార్టెంటో అంతకంటే ఎక్కువగానే మనకి ప్రజల్లో అవేర్నెస్ ఇట్లా ఈరోజు జరగడం వల్ల సీట్ బెల్ట్ పెట్టుకొని అంత పెట్టుకున్నప్పుడు కూడా, లేక హెల్మెట్ పెట్టుకున్నప్పుడు కూడా, బెల్ట్ పెట్టుకోవడం ఒక్క కారణంతో మనిషి ప్రాణం పోయింది. కాబట్టి జనాలందరూ కూడా దీన్ని గుర్తించేసి ఖచ్చితంగా నియమాలు పాటించుకుంటూ హెల్మెట్ పెట్టుకుంటూ సీట్ బెల్ట్ ఇది కూడా పెట్టుకుంటే ఏ రోజు ఏ మిస్టేక్ వల్ల జరిగిందో దాన్ని ఆ మిస్టేక్ హైలైట్ చేసుకుంటూ ప్రజలకు మనం నెమ్మది నెమ్మదిగా చూపించగలిగితే ఒక న్యూస్ వల్ల ఒక వ్యక్తి మారినా కానీ ఆ రోజుకి మనం సక్సెస్ అన్నట్టు. ఇప్పుడు మేము ఇంత మీటింగ్ పెట్టి పబ్లిక్ మీటింగ్లో 100 మందిలో అట్లీస్ట్ ఆ ఒక్క రోజుకి ఒక్క వ్యక్తి సక్రమంగా ఫాలో అయినా కానీ we feel మేము సక్సెస్ అంటే, ఎందుకంటే 100 మందికి చెప్తే 100 మంది ఫాలో అవుతారు, 100 మంది దాన్ని అట్టే ఫాలో అవుతారు అనుకున్నాం అనుకో మేము కూడా. అట్లీస్ట్ ఒక్కరు ఇద్దరు ఫాలో అయినప్పటికి కూడా చాలు. మనం కొద్ది ఈ రోజు ఒకరు, రేపు ఇంకొకరు, ఒకరు ఒకరు, ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అందట్లో మార్పు వస్తుంది. కాబట్టి మీ వైపు నుంచి ముఖ్యంగా ఫ్రమ్ the media నుంచి రిక్వెస్ట్ చేసేది అంటే, గవర్నమెంట్ ఎంత ప్రతిష్టాత్మకంగా చేసే ప్రోగ్రామ్ ఉద్దేశం కూడా మీకు తెలుసు. ఈ మర్డర్లు, మానభంగాలు రకరకాలతో జరిగే వికలాంగులు కావటం, చనిపోవడం కంటే మన తప్పు లేకుండా మనకేం సంబంధం లేకుండా రోడ్డు పోతే ఎవడో తాగి వచ్చి మనకు గుద్దేసి మన ప్రాణం పోతుంది, మనం కాలు చేరిపోతున్నాం. ఏమొత్తుకున్నా వాడు ఎంత ఇచ్చినా మనం ఏం చేసినా కాలు తిరిగి తిరిగి తీసుకొచ్చుకోలేము. కాబట్టి మీడియా వైపు నుంచి మరి ఒక రిక్వెస్ట్ మీకు అందరికీ, వీలైనంత వరకు ప్రతి విషయాన్ని స్పెషల్లీ ఈ అవేర్నెస్ సంబంధించింది, అది సైబర్ క్రైమ్ కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, whatever it may be. ఎందుకంటే ఈ ఇటువంటి అఫెన్స్కి అవేర్నెస్సే మార్గం. ఆయన తర్వాత ఏం చేసినా తిరిగి తెచ్చుకోవడం కష్టం. కాబట్టి ప్రజల్లో వీలైనంత వరకు బాధ్యతగా మీరు చేయండి. అట్ the same time అంతకంటే ఎక్కువ బాధ్యత కన్నా ముందు మనం ఉద్యోగం చేసేది మనకు ఉంది టు ప్రొటెక్ట్ your self. ఎందుకంటే పొద్దున్న లేస్తే వందల కిలోమీటర్లు, వేల కిలోమీటర్లు కూడా రాత్రి పగలు వర్షం ఏది గుంతలు ఏది పట్టించుకోకుండా తిరుగుతుంటారు. కాబట్టి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే కూడా ఈ రూల్స్ పాటించడం కంపల్సరీ, మ్యాండేటరీ. కాబట్టి మీరు ఒక్కసారి బయటికి వెళ్ళేటప్పుడు విధి నిర్వహణ ఎంత ఇంపార్టెంటో అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్ మన్ని మన్ని కాపాడుకోవడం కూడా ఇంపార్టెంట్. కాబట్టి ఇది మైమరిచి పోకండి, గుర్తుపెట్టుకొని అందరూ కూడా మా యొక్క రిక్వెస్ట్ ఖచ్చితంగా రూల్స్ ఫాలో కండి. ఇది మిమ్మల్ని కాపాడుకోవడానికి. రెండు, నిజము స్టోరీ చెప్పినట్టుగా ఇతరులకు చెప్పేటప్పుడు మనం ఫాలో కావాలి, అది ఫాలో కండి. ప్రజలకి వీలైనంత వ్యక్తిగా మీరు వారధిగా ఉండి ఇప్పటివరకు ఎలా ఎవరో ఎక్కడో ఒకరిద్దరు చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నప్పటికి కూడా మీడియా వైపు నుంచి బాధ్యతగా ఎస్పెషల్లీ మన మేడిపల్లి మీడియా నేను వచ్చిన 2 సంవత్సరాల కాలంలో కూడా వీలైనంత కోఆపరేటివ్గా, వీలైనంత అవేర్నెస్ మేము ఇచ్చిన ప్రతి దాన్ని కూడా ప్రజలకి ఏ చిన్న ప్రోగ్రామ్ మేము చేసినా, ఎందుకంటే నేను ప్రోగ్రామ్ చేస్తే ఇప్పుడు మీరు ఉన్నారు 40 మందికి మీరు వింటారు, విన్న ఎంతమంది మర్చిపోతారో ఉంటారో తెలియదు మనకి, ఒకరు ఇద్దరు ఉండొచ్చు. కానీ మీరు పోయి రాస్తే ఖచ్చితంగా ప్రజల్లో కనీసానికి ఈ మన మేడిపల్లిలో 6 లక్షల పాపులేషన్లో కనీసానికి ఒక 10,000 మంది అని చదువుతారు ఆ న్యూస్ని. ఏదైనా సోషల్ మీడియా సర్క్యులేట్ అయింది కానీ 10,000 మంది చదివినా కానీ ఒక 10 మంది మారినా కానీ ఎస్, మీరు మేము దాంట్లో సక్సెస్ అయినట్టే. ఎక్కువ మారితే వెరీ హ్యాపీ. కాబట్టి మీరు ఇన్ని రోజుల నుంచి కూడా మేము చేసిన ప్రతి ప్రోగ్రామ్ని కూడా వారధిగా ఉండి చేసుకుంటూ వచ్చారు. ఇక ముందు కూడా వారధిగానే ఉండి, ఇలానే హ్యాపీగా ఉండి, ఈ 20,000 ప్రోగ్రామ్ కూడా ప్రజలందరూ కూడా ఈ ట్రాఫిక్ నియమాల పట్ల, ముఖ్యంగా ట్రాఫిక్ నియమాలు అందరికీ తెలుసు, కానీ ఆ నియమాలు వైలేట్ చేయడం వల్ల ఎక్కడెక్కడ సందర్భాల్లో ఎలా జరిగింది అనే దాన్ని కొంచెం మీరు జరిగింది జరిగినట్టుగా మీరు జాగ్రత్తగా ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుందని మీ అందరికీ, ఇది తెలియంది కాదు మీ అందరికీ కూడా. కానీ మా వైపు నుంచి మా బాధ్యతగా ఏదంటారు కదా, అడగంది అమ్మాయి అన్నం పెట్టదని చెప్పేసి నా వైపు నుంచి చెప్పాల్సిన బాధ్యతగా, నా రెస్పాన్సిబిలిటీగా మీకు ఇది చెప్పడం జరిగింది. సో I hope ఇక ముందు కూడా ఎలా అయితే ఇప్పటి వరకు ఒకరిద్దరు చిన్న చిన్న మిస్టేక్స్ తప్పితే బాధ్యతగా మనం, మీరు ఎలా అయితే ఒక బాధ్యత గల ఒక ఫోర్త్ ఎస్టేట్గా రెస్పాన్సిబుల్గా మీరు ప్రజలకు బాధ్యతగా ఉన్నారో ఇక ముందు కూడా అట్లనే కంటిన్యూ చేయాలని, ఈ 20 ప్రోగ్రామ్ కూడా పెద్ద ఎత్తున ప్రజలకు తీసుకెళ్లి ప్రజల పట్ల అవగాహన కల్పించాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటూ, మరొకసారి మనందరం రూల్స్ పాటిద్దాము, ప్రజలందరినీ కూడా రూల్స్ పాటించే విధంగా అవేర్నెస్ కల్పిద్దామని కోరుకుంటున్నాను. తర్వాత మనం ఒకసారి ప్రతిజ్ఞ కూడా, ఈ ప్లెడ్జ్ ఏదైతుందో మీకు అందరికీ తెలుసు, రోజు ప్లెడ్జ్ చేస్తున్నాం, అది కూడా అందరం కలిసి చేసి తర్వాత ట్రాఫిక్ నియమాలను పాటిస్తానని, హెల్మెట్ లేదా సీట్ బెల్టును ధరిస్తానని, మద్యం సేవించి వాహనం నడపనని,
ట్రాఫిక్ నియమాలను పాటిస్తానని, హెల్మెట్ లేదా సీట్ బెల్ట్ను ధరిస్తానని, మద్యం సేవించి వాహనం నడపనని, నేను నడిపే వాహనంపై
నేను నడిపే వాహనంపై పరిమితికి మించి ప్రయాణికులను అనుమతించనని, తద్వారా నా ప్రాణాలను నాతో పాటు ప్రయాణించే వారి ప్రాణాలను కాపాడుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
పరిమితికి మించి ప్రయాణికులను అనుమతించనని, తద్వారా నా ప్రాణాలను నాతో పాటు ప్రయాణించే వారి ప్రాణాలను కాపాడుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.